దేవునితో చేరి.
ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతును. హల్లెలూయా, ఆమేన్. నాకెంతో ఆనందమే. హల్లెలూయా, ఆమేన్. నాకెంతో ఆనందమే. సీయోను నివాసము నాకెంతో ఆనందం, ఆనందమానందమే. ఆమేన్, ఆనందమానందమే. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు.
ఈ సందర్భంలో మరోసారి ప్రార్థన చేసుకుందాం. ఈ ప్రార్థన ఉద్దేశాన్ని మరొకసారి తెలియజేస్తున్నాను. సోదరు గంగరాజు గారు, అదేవిధంగా సోదరి శిరీష గారు ఈరోజు బాప్తీసం పొందిన సందర్భంగా ఈ కృతజ్ఞతా కూడికను ఏర్పాటు చేసుకుని ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకిద్దరు బిడ్డలు, పెద్ద బాబు పేరు సద్విన్, ఈరోజు బర్త్డే. అదేవిధంగా చిన్న బాబు పేరు దేవాంశ్. వాళ్ళిద్దరి గురించి కూడా ప్రార్థన చేసేవాళ్ళు జ్ఞాపకం చేసుకోవాలని కోరుతున్నాను. మన మధ్యలో ఉన్న సోదరులు రాజాజీ గారు వచ్చి ప్రార్థనలో నడిపించాలని ఆహ్వానిస్తాం.
ప్రార్థన. ప్రేమమయుడును పరిశుద్ధుడైన పరలోకమున మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహోన్నత నామాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు సమర్పించుకున్నాం తండ్రి. తండ్రి, ఈ సాయంత్రకాల సమయమున మా ఆత్మీయ సోదరులు గంగరాజు గారు, అదేవిధంగా సోదరి శిరీష్ గారి గృహం వద్ద ఈ విధంగా కృతజ్ఞత కూడికలో మేము అందరూ ఈ విధంగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, సేవించడానికి, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఇచ్చిన ఈ సదవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. తండ్రి, మా జీవితంలో ఏది జరిగినప్పటికీ తండ్రి, అది మీ చిత్తం ద్వారా జరిగిందని, మీరు చేసిన మేలుని దేన్ని మరువక తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారుగా ఉండగలిగే భాగ్యాన్ని దయచేయమని కోరుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా తండ్రి, వాళ్ళిద్దరిని దీవించి ఆశీర్వదించి వాళ్ళకి ఇచ్చిన గర్భఫలాన్ని బట్టి వందనాలు తండ్రి. తండ్రి, పెద్ద కుమారుని ఇప్పటి వరకు దీవించి ఆశీర్వదించి మరొక నూతన జన్మదినాల్లో ప్రవేశపెట్టిన విధాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. తండ్రి, ఇప్పటివరకు తండ్రి దీవించి ఆశీర్వదించిన విధాన్ని బట్టి వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి, మరి ఈ నూతన జన్మదినం కూడా తండ్రి ముందు ముందు కూడా మరి మీ దయలో, మనుషుల దయలో మరి బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అదేవిధంగా ఈ కృతజ్ఞత కూడిక ప్రారంభం నుంచి ముగింపు వరకు చిత్తానుసారంగా జరిగే భాగ్యం దయచేయమని కోరుకున్నాం తండ్రి. పాటలు పాడుచుండగా మంచి స్వరాన్ని దయచేయమని, అదే వాక్యం చెప్పు సోదరులు కూడా దీవించి ఆశీర్వదించమని ఈ యొక్క ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడు త్వరలో క్రీస్తు యేసు నామమున అడిగి ప్రార్థించి వేడుకున్నాం తండ్రి. ఆమేన్.
సరే, సమయం చాలా అయింది కాబట్టి చివరిగా ఒక పాట పాడుకుందాం. 317వ పాట పాడుకుందాం. ప్రేమ లేని వాడనైనా ప్రభు వ్యర్థుడను వ్యర్థుడనైనా పాట పాడుకుందాం. 317వ పాట.
317 నెంబర్ గల పాట పాడుకుందాం. ప్రేమ లేని వాడనైనా ప్రభు వ్యర్థుడను వ్యర్థుడన్, ప్రేమ లేని వాడనైనా ప్రభు వ్యర్థుడను వ్యర్థుడన్. కయీను వలె నేను క్రోధము కలిగి తమ్ముని ద్వేషించుచు, కయీను వలె నేను క్రోధము కలిగి తమ్ముని ద్వేషించుచు, అర్పణలు అర్పించిన వ్యర్థుడను వ్యర్థుడన్, అర్పణలు అర్పించిన వ్యర్థుడను వ్యర్థుడన్. ప్రేమ లేని వాడనైనా ప్రభు వ్యర్థుడను వ్యర్థుడన్. తప్పిన తమ్ముని ఓర్వలేని తండ్రి సంతోషము చూడలేని, తప్పిన తమ్ముని ఓర్వలేని, తండ్రి సంతోషము చూడలేని, అన్నవలే నేనుండినా వ్యర్థుడను వ్యర్థుడన్. అన్నవలే నేనుండినా వ్యర్థుడను వ్యర్థుడన్. ప్రేమ లేని వాడనైనా ప్రభు వ్యర్థుడను వ్యర్థుడన్. శిశువులు దీవెన పొందగను, శిష్యులు ఆటంక పరచిరే. శిశువులు దీవెన పొందగను, శిష్యులు ఆటంక పరచిరే. శిలవలే నేనుండినా వ్యర్థుడను వ్యర్థుడన్. శిలవలే నేనుండినా వ్యర్థుడను వ్యర్థుడన్. ప్రేమ లేని వాడనైనా ప్రభు వ్యర్థుడను వ్యర్థుడన్. నాణెములాశించినాడు యూదా, నటనము చేసెను నమ్రతగా. నాణెములాశించినాడు యూదా, నటనము చేసెను నమ్రతగా.
కపట ప్రేమ
కలిగిన వ్యర్థుడను వ్యర్థుడన్. కపట ప్రేమ కలిగిన వ్యర్థుడను వ్యర్థుడన్. ప్రేమ లేని వాడనైనా ప్రభు వ్యర్థుడను వ్యర్థుడన్. ఎందరో ప్రభుని ఎరుగక ఎండిన ఎముకల వలె నుండగా, ఎందరో ప్రభుని ఎరుగక ఎండిన ఎముకల వలె నుండగా, ఏ మాత్రమో నేనెరుగనిచో వ్యర్థుడను వ్యర్థుడన్. ఏ మాత్రమో నేనెరుగనిచో వ్యర్థుడను వ్యర్థుడన్. ప్రేమ లేని వాడనైనా ప్రభు వ్యర్థుడను వ్యర్థుడన్. తొల్లిటి నా ప్రేమ విడచియు కూలిన నా స్థితి మరచియు. తొల్లిటి నా ప్రేమ విడచియు కూలిన నా స్థితి మరచియు. నులివెచ్చగా నేనుండినా వ్యర్థుడను వ్యర్థుడన్.
నులివెచ్చగా
నేనుండినా వ్యర్థుడను వ్యర్థుడన్. ప్రేమ లేని వాడనైనా ప్రభు వ్యర్థుడను వ్యర్థుడన్.
ఇప్పటి వరకు పాటల పాడటంలో సహాయం చేసిన సోదరులు బాలయ్య గారికి, అదేవిధంగా తరపున, ముఖ్యంగా ఈ కుటుంబం తరపున వందనాలు తెలియజేస్తున్నాను. ముందుగా వాక్యాన్ని నేర్చుకుందాం. ముందుగా మన మధ్యలో ఉన్న సోదరులు నేతాజీ గారు ఒక పావు గంట వాక్యం చెప్తారు. అంటే రెండు సందర్భాలు ఉన్నాయి. ఒకటి బాబు బర్త్డే, తర్వాత బాప్తీసము. ఈ బాబు బర్త్డే గురించి ఒక 15 నిమిషాలు సోదరులు నేతాజీ గారు వాక్యాన్ని అందిస్తారు. వాక్యాన్ని నేర్చుకునే ముందు మన మధ్యలో ఉన్న సోదరులు ప్రభాకర్ గారు వచ్చి ప్రార్థనలో నడిపించాలని ఆహ్వానిస్తాం.
ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించున్న మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి మరోసారి స్తుతులు స్తోత్రాలు నాయన. ఈ రాత్రికాల సమయం ముందు సహోదరుడు గంగరాజు గారు, సోదరి శిరీష గారి ఇంటి వద్ద నాయన మీ కృపను బట్టి, మీ యొక్క దయా సంకల్పాన్ని బట్టి, మీ సంకల్పంలో భాగంగా మీ బిడ్డలుగా ఉండేటువంటి మీ యొక్క సంకల్పాన్ని అర్థం చేసుకుని మీ బిడ్డలుగా కొనసాగటానికి ఇష్టపడి నాయన మీ యొక్క రాజ్యంలో పౌరులుగా మీరు మీ కుమారుడైన యేసు.